వరుణ్ తేజ్ హీరోగా మేర్లపాక గాంధీ దర్శకత్వంలో ఓ ఇండో కొరియన్ హర్రర్ కామెడీ చిత్రం రూపొందనుంది. U V Creations, First Frame Entertainment సంస్థలు ఈ చిత్రాన్ని నిర్మిస్తున్నాయి. జనవరి పంతొమ్మిదిన వరుణ్ తేజ్ బర్త్డే. ఈ సందర్భంగా ఈ సినిమా అనౌన్స్మెంట్ పోస్టర్ను రిలీజ్ చేశారు. ఈ పోస్టర్పై when hunting turn hilarious అనే ట్యాగ్లైన్ ఉంది. ఈ చిత్రం షూటింగ్ని మార్చిలో ప్రారంభించనున్నట్లు మేకర్స్ తెలిపారు. కదిరి నరసింహస్వామి సాక్షిగా ఈ తూరి నవ్వించేందుకే వస్తుండా అంటూ ఈ సినిమాను ఉద్దేశించి ఎక్స్లో పేర్కొన్నారు వరుణ్ తేజ్. ఈ మూవీకి తమన్ సంగీతం అందించనున్నారు. వరుణ్ తేజ్ కెరీర్లోని హిట్ మూవీ తొలి ప్రేమ రెండు వేల పద్దెనిమిది తర్వాత మళ్లీ ఈ హీరో సినిమాకు తమన్ సంగీతం అందిస్తున్నారు. ఇక ఈ సినిమా కథనం రాయలసీమ బ్యాక్గ్రౌండ్లో ఉంటుందని, ఈ చిత్రానికి కొరియన్ కనకరాజు అనే టైటిల్ను పరిశీలిస్తున్నారని తెలిసింది.